హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపదిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఏరియా వైజ్గా ఎక్కడ ఏరియా చూసుకున్నా కానీ మిర్చి నల్లు అనేది పూర్తిగా పోయడం జరిగింది ప్రతి ఒక్క రైతు కూడా. ఇప్పుడు మెయిన్గా వచ్చే సమస్య ఏంటంటే నారుకుళ్ళు, అలాగే నారు పెంచే విధానంలో రైతు తీసుకోవాల్సిన మెలకువల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే గత 2 రోజుల సంది వర్షాలు విపరీతంగా పడడం జరుగుతుంది. తద్వారా నారు మనకు కింద పడడం కానీ అలాగే డ్యామేజ్ కావడం జరిగింది. మెయిన్ రీజన్ అంటే అధిక వర్షం కనుక మనం ఎక్కడైతే అధిక వర్షపాతం ఎక్కడైతే ఉంటుందో ఆ ఏరియాలో అనేది మొలకలో ఉన్న నార అనేది ఒక 4 ఆకులు 6 ఆకులు ఆ స్టేజ్లో ఉన్న నారు కూడా మొత్తం కంప్లీట్గా డ్యామేజ్ కావడం జరుగుతుంటుంది. అదేవిధంగా అట్లా ఎక్కువ వర్షపాతం నుంచి మనం నారుని కాపాడుకోవాలనుకుంటే వర్షాన్ని అయితే పడే ఆ వర్షాన్ని అయితే మనం తగ్గించలేం. కొద్దిగా దాని ఉధృతి అనేది స్పీడ్ అనేది కొంచెం కంట్రోల్ చేయడానికి మనం ఇట్లా షేడింగ్ నెట్లు అనేది మాత్రం కంపల్సరీగా ప్రతి ఒక్కరు రైతు వేసుకోవాలి. ఇప్పుడు మా నారుమడి చూసుకున్నట్టయితే ఇట్లా పైన షేడింగ్ నెట్లు ఉంది. ఇది పోసి నారు పోసి ఇది ఈ రోజు వరకు ఒక 12-13 రోజులు కావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్కడ చూసినా కానీ నార అనేది ఎక్కడ కూడా మనకు కింద పడలేదు, డ్యామేజ్ కాలేదు. ఎందువల్ల అంటే మనకు పైన షేడింగ్ నెట్ ఉండడం వల్ల ఈ నార అనేది ఎక్కడ చూసుకున్నా కానీ మీరు ఇదంతా చూసుకోవచ్చు, ఎక్కడ కూడా అసలు ఒక మొక్క కూడా కింద పడలేదు. కాకపోతే వర్షం పడుతుంది కానీ దాని స్పీడ్ అనేది మనకు తగ్గడం జరుగుతుంది. వృద్ధి అనేది దాని స్పోర్స్ అనేది ఆ నెట్ తగలడం వల్ల ఒక చినుకు అనేది ఒక 10 బిందువులుగా కింద పడడం జరుగుద్ది. తద్వారా మనకేంటంటే స్పీడ్గా మొక్క మీద ఎప్పుడైతే పడదో స్లోగా పడుద్ది కాబట్టి మనకు నార అనేది డ్యామేజ్ అవ్వదు. ఇదొకటి మెయిన్. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ వర్షానికి కింద తేమ ఎక్కువ ఉంటుంది, పైన కూడా మబ్బు ఉండడం వల్ల మనకు మొదలు కాడ మచ్చ వస్తుంది, ఏరుకులు కాదండి అది. మొదటి దగ్గర ఫంగస్ లెక్కన వచ్చేసి బ్యాక్టీరియా లెక్కన వచ్చేసి కుళ్ళిపోవడం జరుగుద్ది. దానికి మనం ఒక 2-3 రకాల మందులు మనం తీసుకురావడం జరిగింది. అవి ఎట్లా వాడుకోవాలి, అదే అలాగే మనం ఎప్పుడైతే మొలక స్టార్టింగ్ అయిద్దో అప్పటి సంది కూడా మందుల రోజుల వారీగా మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఒక 2-3 మందులు మీకు చెప్పుదాం. ఇన్సెక్టిసైడ్స్, ఫంగిసైడ్స్ రెండు కలిపి కూడా మనం చెప్పడం జరుగుద్ది. సో ఫ్రెండ్స్, ముందుగా కొత్తగా ఛానల్ చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ మిగతా రైతులకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియోలో కనుక పోయినట్టయితే మనకు ఇది హిమామిల్ గోల్డ్ అనేసి మార్కెట్లో దొరుకుద్ది. 10 గ్రామ్స్ అండి, 25 నుంచి 30 రూపాయలు కావడం జరుగుద్ది. మీకు ముందుగా చూసుకున్నట్టయితే నారు రొట్ట తీసినాక ఏమంటే మనకు పురుగు అటాక్ కావడం జరుగుద్ది. ఇప్పుడు చుట్టుపక్కల ఏరియాలో మొత్తం పంట పొలాలు ఉండవు, కొన్ని కొన్ని ఏరియాలలో ఆ గడ్లో నుంచి అటు ఇటు పురుగు రావడం జరిగింది. కాబట్టి మనం టాటా బ్రాండ్ వాళ్ళది ఎక్స్ప్లోడ్ అనే మందు మనం ఒక 10 గ్రామ్స్ తీసుకుందాం. ఇది 10 గ్రామ్స్, ఇది 10 గ్రామ్స్ ట్యాంకు ఈక్వల్ అండి. ఇవి రెండు మిక్స్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇది ఫంగిసైడ్ పనిచేస్తుంది, ఇది పురుగుకు పనిచేస్తుంది. అంటే కుళ్ళు తెగులుకు అలాగే పురుగుకు పనిచేస్తుంది. ఇందులో వచ్చేసి ఇమామెక్టిన్ బెంజల్ అనేది 5% SG రూపంలో దొరుకుద్ది. ఇది మెట్లాక్స్ 30% WS రూపంలో మనకు మార్కెట్లో లభ్యం కావడం జరుగుద్ది. ఇవి రెండు కనుక మనం రెండు ఆకుల దశ నుంచి కనుక మనం రెండు ఆకులు నాలుగు ఆకులు లోపు ఉన్నప్పుడు మనం కొట్టుకున్నట్టయితే చాలా వరకు మనకు భూమి నుంచి ఏదైతే ఫంగస్ అనేది ఏర్పడుద్దో ఆ ఫంగస్ అనేది కంప్లీట్గా మనకు చాలా వరకు వృద్ధి నుంచి కాపాడడం జరుగుద్ది. ఇంకొక మందు వచ్చేసి ఇది రెండో డోసులో కనుక మనం కోనిక అండి. ఇది ప్రతి ఒక్క రైతుకు కూడా తెలిసే ఉంటుంది. ఇది కోనిక, ఇది ధనుక కంపెనీ వాళ్ళది. ఇందులో కాపర్ ఆక్సిక్లోరైడ్ 40% 45% WP రూపంలో ఉంటుంది. కాసుగా మైసిన్ 5% ప్లస్ ఉంటుందండి. ఇది పూర్తిగా యాంటీబయాటిక్. ఖచ్చితంగా ఏ రైతు ఏది కొట్టినా కొట్టకున్నా కానీ కంపల్సరీ మాత్రం కోనిక అనేది మాత్రం ఈ మెయిన్గా వర్షాలు పడేటప్పుడు మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్క రైతు కూడా కోనిక అనేది కంపల్సరీ స్ప్రే చేయాలి. వర్షం తగ్గినాకనైనా కానీ ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్ కావడం జరుగుద్ది మొక్క అనేది. దాని నుంచి మనం నారుని కనుక కాపాడుకోవాలనుకుంటే మాత్రం కోనికాని మాత్రం కంపల్సరీ స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి 50 గ్రామ్స్ ప్యాకెట్ అండి. రెండు ట్యాంకులుగా మనం స్ప్రే చేసుకోవాలి. ఇక్కడ మీరు కూడా మీకు ఇంతకుముందు చెప్పింది కూడా అదే, రెండు మళ్ళు పోసాం కదా మనకి ఇది సరిపోతుందిలే అనుకొని మొత్తం కొట్టకూడదు. ఇట్లా మాకు ఈ వాటర్ మేము అడ్జస్ట్ చేసుకుంటామని మినిమం ఒక కేజీ కేజీన్నర గింజలకు ఈ ప్యాకెట్ కొట్టాలి. ఇది కూడా అంత ఒక కేజీ నుంచి ఒక కేజీన్నర లోపు గింజలకు ఇవి రెండు డోసుగా 20 నుంచి 22 లీటర్ల వాటర్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. ఇది వచ్చేసి 50 లీటర్లో కలుపుకోవాలి వాటర్లో ప్యాకెట్ మొత్తం. అలాగే కొంచెం తక్కువ ఉన్న రైతులు అయ్యాయంటే ఆఫ్ చేసి కొట్టుకోండి. 10 మనం ఇంకా తక్కువ ఉన్న 10 గ్రామ్స్ 5 గ్రామ్స్ అట్లా డోసుల వారీగా మనకు ఎంత అయితే సరిపోద్ది అనుకుంటారో అట్లనే స్ప్రే చేసుకోండి. అంతేగాని నేను చెప్పిన కదా అని మొత్తం ప్యాకెట్ పోసి కొట్టడం కాదు. నారు ఏజ్ని బట్టి అలాగే మన ఎన్ని మళ్ళు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంతో మనకు మిర్చి నారు ఉన్నది అనే దాన్ని బట్టి మనం స్ప్రే చేసుకోవాలి. ఇది మాత్రం ఇవి రెండు మాత్రం 20 నుంచి 20 లీటర్లు కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇది మాత్రం 50 లీటర్ల వాటర్లో స్ప్రే చేసుకోవాలి. ఈ కోనిక అనే మందు మాత్రం కంపల్సరీగా పూర్తి యాంటీబయాటిక్ కాబట్టి కంపల్సరీ కూడా ఇది అనేది మనం ఖచ్చితంగా వర్షం తగ్గినాకైనా సరే, వర్షాలకు ముందైనా సరే, ఎప్పుడైనా సరే కానీ ఇది మాత్రం కంపల్సరీ 1 నుంచి 2 సార్లు మాత్రం ఈ కోనిక మందు కనుక స్ప్రే చేసినట్టయితే కంప్లీట్గా మనకు ఫంగస్ నుంచి, భూమి నుంచి వచ్చే ఫంగస్ నుంచి, అలాగే మబ్బు వాతావరణం ఉండి ఇట్లా డ్యామేజ్ అయ్యేదానికి కూడా ఇది కాసుగమ్మైసిన్ అనేది కూడా మనకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అందులో ఉండే టెక్నికల్ యాంటీబయాటిక్ కాబట్టి కంపల్సరీ మనకు 100% మాత్రం మా నారుని మనకు కాపాడి మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఇంకొకటి మీరు మార్కెట్లో వినే ఉంటారు, ఈ టెక్నికల్ తోటి మనకు రెడమిల్ అని, రెడమిల్ గోల్డ్ అని చాలా మందులు దొరుకుతాయి. అదే టెక్నికల్ నేను టాటా కంపెనీ వాళ్ళది మాస్టర్ అనే మందు తీసుకురావడం జరిగింది. ఈ మాస్టర్ అనేది 2 నుంచి 3 ట్యాంకులు స్ప్రే చేసుకోవాలండి. ఇది వచ్చేసి 100 గ్రామ్స్ ట్యాంక్ వచ్చేసి ఈచ్ 30 గ్రాములు వేసుకుని సరిపోతుంది. 2 నుంచి 3 ట్యాంకుల లోపే కొట్టుకోవాలి. ఇది కూడా 30 గ్రాములు వేస్తున్నామంటే 20 లీటర్ల వాటర్ ఉండాలి కంపల్సరీ. 20 లీటర్ల వాటర్లు ఇచ్చుకోవాలి. ఎందుకంటే నార్లు చిన్న కొంతమంది 2 ట్యాంకులు స్ప్రే చేస్తున్నారు. డోస్ అవ్వడం వల్ల ఏమైందంటే ఆకులు ఎర్రగా వచ్చేసి గిడస బారకపోయి గ్రోతింగ్ అనేది ఉండదు, తర్వాత మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. ఇందులో వచ్చేసి టెక్నికల్ వచ్చేసి మెట్లాక్స్ 80% ఉంటుంది, 8% ఉంటుంది. మ్యాంకోజిబ్ 64% ఉంటుందండి. ఇట్లా ఇందులో చూసుకున్నట్టయితే మెట్లాక్స్ ఇక్కడ 35% ఉన్నది, ఇందులో 80% ఉంది. కాబట్టి ఇది నెక్స్ట్ ఇచ్చుకోవాలి, ఇది మాత్రం స్టార్టింగ్లో ఇచ్చుకోవాలి. మన మెట్లాక్స్ మాత్రం కంపల్సరీ స్టార్టింగ్ ఫస్ట్ స్టేజ్లోనే రొట్ట తీయంగానే కొట్టుకోవాలి. ఇది టాటా మాస్టర్ అనేది కొట్టడం వల్ల మనకి ఎప్పుడైతే పండాకు సమస్య కానీ, అలాగే నారు ఎరుపు రంగులోకి వచ్చి మొత్తానికి ఇట్లా గుంజకొచ్చినట్టు అవ్వడం కానీ అట్లా ఉన్నప్పుడు మాత్రం ఇది మనం ఇందులో మ్యాంకోజెబ్ ఉంటుంది కాబట్టి అది స్ప్రే మాస్టర్ అనేది స్ప్రే చేసుకున్నట్టయితే కంపల్సరీ మనకు అటు నుంచి డిసీజుల నుంచి నారు కాపాడుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. తదితర వీడియోలలో కూడా మన తర్వాత వచ్చే వీడియోలలో నేను డోసుల వారీగా చెప్పడం జరుగుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ 2-3 వీడియోలు మనకి మిస్ కావడం జరిగింది. ముందుగా ముఖ్యంగా మేము స్టార్టింగ్ వీడియోలో మిర్చి నారు గురించి చేసినప్పుడు కూడా నేను టైకోడర్మా గురించి ఒకటి చెప్పడం జరిగింది. ఏరుకుల నుంచి ఇంతవరకు ఇప్పుడు ఈ నారు చూసుకున్నట్టయితే మనం ఇంతవరకు దీనికి అసలు ఏది కూడా స్ప్రే చేయలేదు, ఎక్కడ కూడా నాకు కుళ్ళిన మొక్కలు కూడా ఎక్కడ అవపడలేదు. ట్రైకోడర్మాకు ఉన్న ప్రత్యేకత అదండి. ట్రైకోడర్మా కలిపి కనుక మన విత్తన శుద్ధి కానీ లేకపోతే మన మల్లల్లో కానీ చేలల్లో కానీ చల్లుకున్నప్పుడు రూట్కి వచ్చేది ఏరుకైతే ఎప్పుడైతే డిసీజ్ వస్తుందో, మొదలు కాండానికి వచ్చే డిసీజులు ఎప్పుడైతే వస్తాయో చూసినామో అవి మాత్రం కంపల్సరీ 100 to 200% మాత్రం నమ్మకంగా మాత్రం మనకు క్యూర్ కావడం జరుగుద్ది. ఎందుకంటే the trichoderma అనేది జీవశిలీంద్రం అండి. భూమిలో నుంచి వచ్చేసి జీవశిలీంధ్రాలు ఏవైతే మొక్క హాని చేసే జీవశిలీంధ్రాలకు సంబంధించిన ఏవేరైతే ఏమైతే ఉన్నాయో అవన్నిటిని కూడా తినేయడం జరుగుద్ది ఈ ట్రైకోడర్మా అనే టెక్నికల్. మనం మిర్చి నాటేటప్పుడు కూడా ఒక వారం 10 రోజుల ముందు కూడా మనం ట్రైకోడర్మా ఎరువులో కలుపుకొని చల్లుకోవడం. అట్లా ట్రైకోడర్మా అనేది మనం ఎకరానికి 2 కేజీలు, అలాగే సూడోమోనాస్ ఒక 2 కేజీలు, కేజీ కేజీ ప్రిపేర్ చేస్తారు కానీ మనకు 1 కేజీ ఎక్స్ట్రా వేసుకుందాం. అట్లా కనుక్కొని మనం బెల్లంలో కనుక ఎరువులో కనుక్కొని కనుక మనం పంట పొలాల్లో కనుక 20 రోజులు మొక్క నాటుకుని 20 రోజులు ముందు కనుక చల్లుకున్నట్టయితే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎట్లా చేయాలి, ఏ విధంగా చేస్తే మనకు మంచి పాజిటివ్ మన రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది అని కంప్లీట్ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియో దాని గురించి నేను చేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.